Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు ఏలూరులో ఉన్నటువంటి బెహారా kamalamma గారు. మరి ఈమె చేసిన సాధన బాల త్రిపుర సుందరి అమ్మవారే వీరు, వీరే బాల త్రిపుర సుందరి అమ్మవారు. అమ్మవారు ఎప్పుడు కూడా వీరితో ఉంటూ వీరిలో ప్రవేశిస్తూ నిత్యం అందరితో మాట్లాడుతూ ప్రజల యొక్క సమస్యలు వారు అడగగానే అమ్మ సమాధానం చెప్తూ ఉంటారు బాల త్రిపుర సుందరి అమ్మవారు. kamalamma గారి అసలు పేరు వెంకటశ్రీ నరసింహ గారు. వీరి యొక్క తల్లిదండ్రులు వెంకటరత్నం రమాంబ గారు. వీరికి ఏడుగురు సంతానం. ఏడుగురులో నాలుగవ వారు kamalamma గారు. వీరి యొక్క భర్త గారి పేరు సత్యనారాయణ గారు. ఈమె వారి దగ్గరకు వచ్చినటువంటి వారికి వారి సమస్యలు చెప్పుకున్న తర్వాత కుంకుమ పెట్టి తీర్థమిస్తే వ్యాధులన్నీ తొలగిపోయేవి. ఆమె ముఖం చూసి భవిష్యత్తు చెప్పేవారు. ఎంతోమంది ఇక్కడికి ఇప్పటికీ కూడా ఏలూరులో వీరిని దర్శించుకొని వారి కోరికలు. kamalamma గారిది విశిష్టమైన వ్యక్తిత్వం. చిన్ననాటి నుండి కూడా భగవద్భక్తి, పెద్దల ఎడ గౌరవం, పిన్నల ఎడ వాత్సల్యం ఆమెకున్నటువంటి సహజ గుణాలు. ఈమె పెద్దలలో ఉంటే పెద్ద దానిలాగా, చిన్నలలో ఉంటే చిన్నపిల్లలాగా ఉంటూ ఉండేది. పిల్లలందరినీ కూడా పోగు చేసుకుని పాటలు పాడుతూ ఆటలు ఆడుకుంటూ ఉండేవారనమాట. బాల త్రిపుర సుందరి అమ్మవారి భక్తులైనా కూడా అందరి దేవీ దేవతలను ఆదర్శంగా తీసుకొని ఉపదేశాలు అండ్ దీక్షలు ఇస్తూ ఉండేవారు. ఒకసారి త్రిమూర్తులు వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి అమ్మ యొక్క ఆతిథ్యం పొంది ఈ పీఠం అనేక కుటుంబాలకు సన్మార్గం చూపిస్తుంది అని ఆశీర్వదించి వెళ్ళారు. ఎక్కువ కాలం అమ్మ ధ్యానంలోనే ఉండేవారు. ఎంతోమంది ఆర్తులు సంతానం కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం ఇలా అనేకమైన సమస్యలతో ఉన్నవారందరూ కూడా అమ్మ దగ్గరకు వస్తూ అమ్మ చెప్పే పరిష్కారాలన్నీ చేస్తూ ఎంతో భక్తితో ఉండేవారనమాట. ఒకసారి అమ్మవారు సాక్షాత్తు అమ్మవారే ఒక భక్తునికి కలలో కనిపించి వారు సంతానం కోసం ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అయితే అమ్మ కలలో కనిపించి వారికి పలానా చోటికి వెళ్ళండి, మీ సమస్య తీరుతుంది అని చెప్పేసి అమ్మవారు చెప్తారనమాట. అమ్మవారు అమ్మ యొక్క ఒంటి మీదకి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు భక్తులు ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కదా, ఆ ప్రశ్నలకి సమాధానాలు అమ్మవారు అమ్మ యొక్క కళ్ళ ద్వారా ఇట్లా సైగలు చేస్తూ చెప్తూ ఉంటారనమాట సమాధానం. కొంతమంది భక్తులకి అమ్మ కుంకుమని నీళ్ళలో, గ్లాసు నీళ్ళలో కలిపి ఇచ్చి తాగమని చెప్పేది. అప్పుడు వారి సమస్య తీరిపోయేదనమాట. ఎంతోమంది భక్తులు అమ్మ యొక్క లీలలని, అనుభవాలను అన్నీ కూడా ఫుల్ వీడియోలో ఇచ్చాను, అవన్నీ కూడా వినగలరు. అవధూతుల చరిత్రలు, యోగుల చరిత్రలు ఇలా మీకు అన్నీ తెలుసుకోవాలి అని అనుకుంటే మీకు నచ్చితే యూట్యూబ్లో Sri Gurudeva Datta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి. మీ జీవని.